Sheikh Karimulla, reference Imran.
Side చూడండి.
Next Madhuru Pavani, reference Sheikh Fayaz Ahmed, reference Faisal. Next Mayana Dastagiri Khan, Yunus forty three division reference.
అమ్మాయి చూడండి.
Why Vijaya Bhaskar Reddy, Subbarayudu నలభై ఎనిమిదో డివిజన్. ఇసికాల శారదాదేవి, ఇసికాల శారదాదేవి రెఫరెన్స్.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా పేదల కోసం పనిచేస్తుంది. పేదల అనారోగ్యం పాలైనప్పుడు ఆసుపత్రికి పోయి వైద్య ఖర్చులు పెట్టుకోలేనప్పుడు ప్రభుత్వం ఆదుకుంటుంది అనే దానికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు యాభై మందికి ఇస్తా ఉన్నాం. ఇదో పెద్ద నిదర్శనం. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఎవరు కూడా మా పార్టీలో పనిచేసిన బూత్ స్థాయి నుంచి డివిజన్ స్థాయి, నగర కమిటీ, అదేవిధంగా ఏ పార్టీ నాయకుడు సిఫారసు చేసినా వాళ్ళ ఏరియాలో ఉన్న పేదవాళ్ళకందరికీ కూడా ఈ వైద్య సదుపాయం ప్రభుత్వం నుంచి వస్తూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఒకసారి గమనించాలి, జనవరి ముప్పయో తేదీ వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో అన్ని ఇచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా ప్రాసెస్ అయిపోయి చెక్కులు రిలీజ్ చేసే పరిస్థితి వచ్చిందంటే చాలా వేగవంతమవుతాం. ఈ మధ్య నిన్న మొన్న కూడా కొంతమంది వచ్చారు, ఆరు నెలల ముందు బిల్స్ కూడా తీసుకొని వచ్చినారు. అటువంటి బిల్లులు ఆరు నెలల ముందు తెస్తే ఆ బిల్లులు తీసుకోదు ప్రభుత్వం. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ సమరీ తీసుకొని వచ్చిన రెండు మూడు రోజుల లోపల తెచ్చిస్తే దాన్ని ప్రాసెస్ చేసి ఇప్పించగలం. ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల సేవ కోసం, పేదవాళ్ళ సేవ కోసం పనిచేస్తాం మేము. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం. ఈరోజు మళ్ళీ ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం. ఈరోజు యాభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి వైద్య ఖర్చుల కోసం ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా. పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఏదైనా ఉంటే వాళ్ళందరికీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడానికి ప్రతి ఒక్కరు కూడా మేము సాయం చేసేదానికి సిద్ధంగా ఉంటాం. ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో వెనక్కి పోవడం లేదు. ఎంత ఖర్చైనా సరే పేదవాడికి వైద్యం అందించాలనే ఆలోచనతోనే ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఈరోజు బిల్లు సబ్మిట్ చేసే సంవత్సరానికి కూడా చెక్కులు రాని పరిస్థితి, దాంట్లో కూడా రకరకాల అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. ఈ సందర్భంగా నేను చెప్తాను, ఎక్కడ ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లలో నేరుగా లబ్ధిదారునికి చెక్కు రావాలా, ఎక్కడ కూడా అవినీతిని ప్రోత్సహించద్దండి. దీంట్లో ఇది మహాపాపం కిందికి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరు అటువంటి చేయడం లేదు. కానీ ఏదైనా మరొక్కసారి అందరినీ కూడా ఒక అలర్ట్ చేసేదానికి చెప్తా ఉంటా, మనము ప్రజలకు సేవ చేసేదానికి పనిచేస్తాం. కడప నగరంలోనే కాదు, కడప జిల్లా అంతా కూడా ఎవరైనా పార్టీలకు అతీతంగా, పార్టీ ఆ పార్టీ అనో ఈ పార్టీ అనో కాదు, పేదవాడైతే నేరుగా వచ్చి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్ ఇస్తే తప్పకుండా సాయం చేసేదానికి సిద్ధంగా ఉంటాం. ఈ విషయాలు మీరందరూ గుర్తు పెట్టుకోవాలా. మేము ఈరోజు ఇక్కడ ఆఫీస్ పెట్టి దీనికి స్టాఫ్ పెట్టి జీతాలు ఇచ్చి ఇవన్నీ కూడా చేస్తున్నామంటే ప్రజలకు సేవ చేసేదానికి కార్యక్రమం చేస్తున్నామనేది ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతులుగా మీరందరూ కూడా ఎవరెవరు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెక్కులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.